హలో అండి, నమస్తే. నేను Srilaxmi. Welcome back to our channel Srilaxmi Yepuri. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఇష్టంగా తినే రెసిపీస్లో sambar కదా. అలాంటి సాంబార్ని ఆంధ్ర స్టైల్లో జుర్రుకొని తాగేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి sambar తయారు చేసుకోండి. వేసుకొని తినడం కాను పోసుకొని తాగేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఈ రెసిపీ కోసం మనము ఎంత కందిపప్పు తీసుకుంటున్నామో దాంట్లో వన్ ఫోర్త్ కప్ వరకు శనగపప్పు తీసుకోవాలి. సో టూ కప్స్ కందిపప్పు అయితే పావు కప్పు పచ్చిశనగపప్పుని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకొని ప్రెషర్ కుక్కర్లో ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటైనా వాటర్లో నానబెట్టుకోవాలి. పులుపు కోసము చింతపండుని వాటర్లో నానబెట్టుకోవాలి. సో ప్రాసెస్ అంతా చేసే ముందే చింతపండు నానబెట్టుకుంటే త్వరగా పల్పు తీసేయచ్చు. నెక్స్ట్ విజిల్ కుక్కర్లో త్రీ టు ఫోర్ విజిల్స్, ఎక్కువగా నానింది కాబట్టి త్రీ టు ఫోర్ విజిల్స్ అయితే సరిపోతుంది. లేదు అంటే సాఫ్ట్ కుక్ అయ్యేంత పప్పుని ఉడికించుకోవాలి. మీ చాయిస్ ఆఫ్ వెజిటేబుల్స్ని కట్ చేసుకొని సాంబార్లో యాడ్ చేసుకోవచ్చు. మీకు ఏవైతే రెగ్యులర్గా తీసుకోవడం ఇష్టం అనిపిస్తుందో అవి యాడ్ చేసుకోండి. ఆప్షన్. ఫోర్ విజిల్స్ తర్వాత పప్పు అనేది చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇలా మ్యాష్ చేస్తుంటే ఈజీగా మ్యాష్ అయిపోయింది. మీరు కొంచెం పలుకుగా అనిపిస్తే మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోవచ్చు. సో అంత ఎందుకంటే అదే కుక్కర్లోకి మ్యాష్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లోలో ఉంచుకొని మనం పల్పు నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని ఆ పప్పులోకి వేసేసుకోవాలి. గుజ్జు అనేది చిక్కగా ముందు తీసివేసుకుంటే తర్వాత కావాల్సిన వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ముందే చింతపండు ఎక్కువ వాటర్లో నానబెట్టుకుంటే గుజ్జు తీసుకోవడం అనేది కొద్దిగా కష్టం అనిపిస్తుంది. సో నెక్స్ట్ వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఆల్మోస్ట్ రైస్ కుక్కర్, ఆ ప్రెషర్ కుక్కర్ ఉంది కదా, దానికి నిండుగా వాటర్ అనేది యాడ్ చేశాను. నేను తీసుకున్న పప్పుకి అంత వాటర్ అయితే పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. మరీ పలచగా ఉన్నా బాగోదు, అలా అని చిక్కగా పప్పులా ఉన్నా కూడా sambar అనేది నాకు పర్సనల్గా నచ్చదు. పలచగా ఉండొద్దు, చిక్కగా ఉండొద్దు, మీడియంగా ఉంటే sambar తింటున్నప్పుడు చాలా బాగుంటుంది. దానిలోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, కారము, పసుపు యాడ్ చేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో సాంబార్ని బాగా మరగనివ్వాలి. ఈ sambar మరగడం స్టార్ట్ కాకముందే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. కొద్దిగా కారం తగ్గించుకొని పచ్చిమిరపకాయలు వేసుకుంటే ఆ ఫ్లేవర్ పప్పులో కానీ సాంబార్లో కానీ చాలా బాగుంటుంది పచ్చిమిరపకాయ ఫ్లేవర్. వేరొక బౌల్లో ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్లోకి డైరెక్ట్గా పోపు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు. ఒకదాని కరివేపాకు చిటపటమన్న తర్వాతే ములక్కాయ ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు, అలానే ఉల్లిపాయలు, టమాటోలు కూడా కట్ చేయాలి, కానీ నేను ఇక్కడ యాడ్ చేయను, జస్ట్ చూడండి. నెక్స్ట్ క్యారెట్ ముక్కలు, వేసుకొని అవి మగ్గనివ్వాలి. సో సాంబార్లో ఇలా ముక్కలు తగులుతుంటేనే బాగుంటుంది కదా తినేటప్పుడు. అదే వెజిటేబుల్స్లో మనము పసుపు, ఉప్పు కూడా వేసి లిడ్ పెట్టుకొని వెజిటేబుల్స్ హాఫ్ వరకు కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ దాంట్లోకి అల్లం వెల్లుల్లి తురుము కూడా వేసాను. దాన్ని కూడా ఒకసారి కలుపుకొని మగ్గనివ్వాలి ఆయిల్లో. ముందుగా ఒకవైపు సాంబార్ అనేది మరుగుతుంది వాటరు, మరొక వైపు గిన్నెలో వెజ్జీస్ అనేవి మగ్గుతున్నాయి. ఇలా చేసుకుంటే ప్రాసెస్ త్వరగా అయిపోతుంది. ఇంకొక ప్రాసెస్లో కూడా సాంబార్ నేను చేస్తుంటాను, అది చేసినప్పుడు కూడా వీడియో అనేది మీకు అప్లోడ్ చేస్తాను. ఇక్కడ సాంబారు వాటర్ హాఫ్ వరకు మరిగిన తర్వాత వెజీస్ కూడా హాఫ్ వరకు కుక్ అయిపోయాయి. సో సపరేట్ పోపు అంటూ ఏం లేదు. ఆ వాటర్ని, పప్పు వాటర్, పులుసు వాటర్ని వెజిటేబుల్స్లో యాడ్ చేసుకొని ఇలా హాఫ్ వరకు కుక్ అయిన తర్వాత మాత్రమే ముందు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటో అనేది యాడ్ చేస్తున్నాను. మగ్గేటప్పుడు కూరగాయల్లోనే ఈ ఆనియన్స్, టమాటో వేస్తే అసలు అవి హాఫ్ వరకు మగ్గే లోపలనే ఈ టొమాటో ఆనియన్ అనేది అంతా మెత్తగా అయిపోతుంది. ములక్కాయలు, సొరకాయ ముక్కలు, క్యారెట్ ఇవన్నీ గట్టిగా ఉంటాయి కాబట్టి కొద్దిగా టైం పడుతుంది. సో అందుకని ఇక్కడ నేను ఆనియన్స్, టమాటో యాడ్ చేసుకొని కొద్దిగా ధనియాల పొడి వేసాను. అండ్ వేరే ఏ గరం మసాలా కానీ అలానే సాంబార్ పౌడర్ కానీ యాడ్ చేయట్లేదు. సో మరగనిచ్చి లాస్ట్లో వన్ టీ స్పూన్ లేదా టూ టీ స్పూన్స్ వరకు బెల్లం అనేది యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన ఎంతో టేస్టీగా ఉండే ఆంధ్ర స్టైల్ సాంబార్ రెసిపీ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ మెయిన్ స్పెషల్ ఇంగ్రీడియంట్స్ కొద్దిగా శనగపప్పు అండ్ బెల్లం యాడ్ చేసుకుంటే సాంబార్ టేస్ట్ డిఫరెంట్గా కర్రీ పాయింట్లో లాగా వస్తుంది. Thank you for watching. మీరు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ do subscribe.